శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాసులను ఎంతగానో ప్రభావితం చేసేటటువంటి గ్రహ సంచార స్థితిగతుల వలన జరిగేటటువంటి ఆయా పరిణామాలను బట్టి ఏ ఏ రాసుల జాతకులు అదృష్టవంతులు అవ్వబోతున్నారు అని చెప్పడం జరుగుతుంది. ఇక ఆ రాసుల వాళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక వాళ్ళు నక్క తోక తొక్కినట్టే అని నలుగురి నోట వింటూ ఉంటాం. ఇక విషయంలోకి వస్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం జాతక ప్రభావంలో ఎన్నో మహర్దశలు ఉంటాయి. శుక్ర మహర్దశ అని, గురు మహర్దశ అని అంటూ ఉంటారు. మరి వీటన్నిటికన్నా కూడా ఎంతో అద్భుతవంతమైన యోగవంతమైనది, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఉంటే బాగుండును అని అనుకునేదే, ప్రతి వ్యక్తి జీవితంలో ఉండేదే గజకేసరి యోగం. ఈ గజకేసరి యోగం కారణంగా జీవితంలో ఎన్నో మార్పులు, ముఖ్యంగా ఎంతో ఉన్నతమైన జీవితాన్ని నిజాయితీ పరులుగా రాజతత్వంతో ఉట్టిపడుతూ ఉంటారు గజకేసరి యోగం ఉన్నవాళ్ళు. ఇక వీరిని చూస్తే నలుగురు చేతులెత్తి మొక్కవలసిందే. దానగుణానికి, కీర్తి ప్రతిష్టలకు పెట్టింది పేరు. ఎంతో తేజస్సుతో కనిపిస్తారు. అంతేకాకుండా దైవ కార్యాలలో పాల్గొంటారు. ఇలా ఈ రాసుల జీవితం ఎంతో యోగదాయకంగా, శుభదాయకంగా, లాభదాయకంగా ఉంటుంది. మరి గజకేసరి యోగం అంటే ఏమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక గజం అంటే ఏనుగు, ఏనుగు తెలివితేటలకు ప్రతీక. ఇక కేసరి అంటే సింహం, రాజసం ఉట్టిపడుతూ ఉంటుంది, ధైర్యానికి సాహసానికి ప్రతీక. ఇక ఈ అన్ని రకాల గుణాలు ఒకే వ్యక్తిలో ఉంటే వచ్చేదే గజకేసరి యుగం. ఎంతో తెలివితేటలతో, ధైర్య సాహసాలతో, పట్టుదలతో అన్నింటినీ సాధించుకోగలుగుతారు ఈ గజకేసరి యోగం ఉన్నవాళ్ళు. చూస్తేనే తెలుస్తుంది, తేజస్సుతో ఎంతో గొప్పగా కనిపిస్తూ ఉంటారు. మరి అటువంటి ఈ గొప్ప గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది అంటే గనక, గురుడు చంద్రుడు ఒకే స్థానంలో సంచారం వలన ఇక జన్మ లగ్నంలో అయినా 1, 4, 7, 10వ స్థానాల్లో చంద్రుడు గురుడు కలిసి ఉంటే ఇక ఆ రాశి జాతకులకు గజకేసరి యోగం పట్టినట్లే. ఇక అంతటి అద్భుతవంతమైన గొప్ప జీవితం గడపబోతున్న రాసులు ఎవరో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గజకేసరి యోగంతో ఉన్నతమైన అద్భుతమైన గొప్ప జీవితాన్ని గడపబోతున్న రాసుల్లో రాశి చక్రంలో 5 రాసుల వాళ్ళు ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అందులో మొదటి రాశి మేషరాశి, రెండవది కర్కటక రాశి, మూడవ రాశి వృశ్చిక రాశి, నాలుగవ రాశి ధనుస్సు రాశి, ఇక ఐదవ రాశి మీనరాశి. ఈ 5 రాశుల జాతకుల వారికి గజకేసరి యోగం బాగా ఉంటుంది. ఇక వీళ్ళంత అదృష్టవంతులు లేనే లేరని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక మేషరాశి వారికి, వృశ్చిక రాశి వారికి రాశ్యాధిపతి కుజుడు. ఇక కుజుడు అలాగే గురుడు ఇద్దరు మిత్రగ్రహాలు. అలా అవడం వలన ఈ రెండు రాసుల జాతకులకు ఎంతో అద్భుతమైన యోగదాయకంగా ఉంటుంది. గురుడికి కేంద్ర స్థానంలో అంటే చంద్రుని నుండి గురుడు కేంద్ర స్థానంలో ఉండడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో గురుడు చంద్రుడు కలిసి కూడా సంచారం చేస్తారు. ఇక ఈ మేషరాశి, వృశ్చిక రాశి వాళ్ళు గజకేసరి యోగంతో అద్భుతమైనటువంటి గొప్ప జీవితాన్ని గడుపుతారు. వీళ్ళలో రాజతత్వం, రాచరికం ఉట్టిపడుతూ ఉంటుంది. ఇక కీర్తి ప్రతిష్టలకు వాళ్ళు పెట్టింది పేరు. అందరికీ సహాయం చేయడం, నలుగురితో కలిసి ఉండడం, ముఖ్యంగా నాయకత్వపు లక్షణాలతో అందరు ముందుండి నడిపిస్తూ ఉంటారు అని చెప్పవచ్చు. ఇక జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ధన ధాన్యాలకు లోటు అనేది ఉండదు. అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటారు. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలని అన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. ఎంతో తేజవంతమైన జీవితాన్ని ఈ రెండు రాసుల వారికి ఉంటుంది. ఆ తర్వాతి రాసుల వారు కర్కటక రాశి, ధనుస్సు రాశి, మీనరాశి జాతకులు. ఇక ఈ మూడు రాసుల వారి లగ్నాధిపతి అంటే చంద్రుడు కర్కటక రాశిలో, గురుడు ధనుస్సు, మీన రాశిలో తమ సొంత స్థానంలో ఉండడం జరుగుతుంది. ఇలా ఉండడం వలన వీళ్లకు గజకేసరి యోగం బాగా ఉంటుంది. ఇక ఈ మూడు రాసుల జాతకులు కూడా ఎంతో అద్భుతవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. నీతి నిజాయితీలకు పెట్టింది పేరు. సంఘంలో గౌరవ మర్యాదలతో ఎంతో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళు పనిచేసే చోట కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వీళ్ళను చూసి నలుగురు చేతులెత్తి మొక్కవలసిందే. సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాల్లో ఈ రాసుల వారు పాల్గొంటూ ఉంటారు. ఇలా ఈ 5 రాసుల జాతకుల వారు గజకేసరి యోగంతో, రాజరికంతో, ధైర్య సాహసాలతో, నాయకత్వపు లక్షణాలతో ఎంతో అద్భుతవంతమైన గొప్ప జీవితాన్ని గడుపుతారు. ఫ్రెండ్స్, చూశారు కదా ఏ రాశుల వారికి గజకేసరి యోగం అనేది బాగా కలిసి వస్తుందో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.